వరుసగా కురిసిన భారీ వర్షాలకు వానాకాలం సీజన్లో సాగు చేసిన పంటల్లో అనేక సమస్యలు తలెత్తాయి. వివిధ దశల్లో ఉన్న పంట పొలాల్లో నీరు చేరి ఎదుగుదల నిలిచిపోయింది. అక్కడక్కడ మొక్కలు చనిపోతున్నాయి. అంతేకాదు, పంటలకు చీడపీడలు ఆశించే అవకాశం ఉంది. ఈ పరిస్థితుల్లో రైతు సోదరులు వివిధ పంటల్లో తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి తెలియజేస్తున్నారు ఆదిలాబాద్ వ్యవసాయ పరిశోధనా స్థానం శాస్త్రవేత్త రాజశేఖర్.
అక్కడక్కడ కురుస్తున్న వర్షాలకు ఖరీఫ్ పంటలకు ఉపశమనమే అయినా కొన్ని చోట్ల తీవ్ర ఆటంకంగా మారాయి. ముఖ్యంగా ఆదిలాబాద్ జిల్లాలో వారం రోజుల పాటు కురిసిన వర్షాలకు పంటల్లో నీరు చేరింది. దీంతో పొలాలన్నీ ఇవకేసి మొక్కల ఎదుగుదల నిలిచిపోయింది. సూక్ష్మ పోషకాల లోపాలు ఏర్పడ్డాయి. మరోవైపు కలుపు విపరీతంగా పెరిగిపోయింది. అలాగే ఉంచితే తెగుళ్లు ఆశించి తీవ్ర నష్టం కలిగే అవకాశం ఉంది. కాబట్టి మురుగునీటిని తీసివేయాలి. సాధ్యమైనంత త్వరగా కలుపు నివారణకు అంతర కృషి చేయాలి. తద్వారా మొక్కల వేర్లకు గాలి తగలడం వల్ల పెరుగుదల బాగా ఉంటుందని ప్రస్తుతం పత్తి, సోయాబీన్ పంటల్లో చేపట్టాల్సిన యాజమాన్య పద్ధతుల గురించి రైతులకు తెలియజేస్తున్నారు ఆదిలాబాద్ వ్యవసాయ పరిశోధనా స్థానం శాస్త్రవేత్త రాజశేఖర్.
గత ఆరు ఏడు రోజుల నుంచి ఈ యొక్క అత్యధిక వర్షపాతం అనేది ఆదిలాబాద్ జిల్లాలో కురుస్తుంది. సో ఈ రోజు వరకు చూసినట్లయితే మూడు వందల రెండు మిల్లీమీటర్లకు గాను మూడు వందల డెబ్బై మిల్లీమీటర్లు కురవడం జరిగింది. అంటే ఇది అత్యధికంగా నమోదైనట్టు తెలు తెలుస్తూ ఉంది. అయితే ఈ అత్యధిక వర్షాల వలన మరి గత కొన్ని రోజులుగా చేనులో నీళ్లు నిలవడము, మొక్క పెరుగుదల తగ్గిపోవడం అనేది గమనించడం జరిగింది. కాబట్టి ఈ యొక్క వీటి నివారణకి ముఖ్యంగా చేనులో ఉన్న నీటిని కాలువల ద్వారా బయటకు పారదోలాలి. అదేవిధంగా మరి ప్రస్తుత పరిస్థితులలో మరి ఈ పోషక లోపాలు ఉన్నా కూడా మూడు పంతొమ్మిదిలు లేదా పదమూడు సున్నా నలభై ఐదు పది గ్రాములు లీటర్ నీటికి కలుపుకొని పిచికారీ చేసుకోవాలి. తర్వాత వర్షాలు తగ్గినాక మరి ఎండ సోకినప్పుడు ముఖ్యంగా ఈ యొక్క యూరియా ఇరవై ఐదు కిలోలు, అదేవిధంగా పొటాషు పన్ పది నుంచి పన్నెండు కిలోలు ఎకరానికి కలిపి వాడుకున్నట్లయితే మొక్క మళ్ళీ మంచి పెరుగుదల వచ్చి వచ్చే అవకాశం ఉంటుంది. ఇకపోతే మరి అత్యధిక వర్షాలు కురుస్తున్నందున ముఖ్యంగా ఈ యొక్క పంటలలో అక్కడక్కడ కాండపు కుళ్ళు గమనించడం జరిగింది. ఈ కాండపు కుళ్ళు నివారణకి కార్బండజిమ్ ప్లస్ మ్యాంకోజెబ్ రెండు గ్రాములు లేదా మెటలాక్జిల్ ప్లస్ మ్యాంకోజెబ్ రెండు గ్రాములు లీటర్ నీటి కలిపి మొక్క మొదట్లో డ్రెంచింగ్ చేసినట్లయితే ఈ కాండపు కుళ్ళుని కూడా నివారించే అవకాశం ఉంటుంది. ఇకపోతే మరి ఈ అత్యధిక వర్షాల వల్ల వివిధ పంటలలో కలుపు సమస్య కూడా ఎక్కువైతూ ఉంది. కాబట్టి ఈ ప్రత్తిలో చూసినట్లయితే కలుపు నివారణకి పైరిథయోబ్యాక్ సోడియం రెండు వందల యాభై మిల్లీలీటర్లు, దాంతోపాటు క్విజలోపాపిథైల్ నాలుగు వందల మిల్లీలీటర్లు ఎకరానికి కలుపుకొని పిచికారీ చేసుకున్నట్లయితే కలుపును కూడా నివారించుకోవచ్చు. అదేవిధంగా సోయాబీన్లో కలుపు నివారణకి ఈ యొక్క ఇమజిత్ పేర్ అనే మందుని మూడు వందల ముప్పై ఎంఎల్ లేదా ఇమజిత్ పేర్ ప్లస్ ఇమజోమాక్స్ అనే మందుని నలభై గ్రాములు ఎకరానికి పిచికారీ చేసుకున్నట్లయితే అదే గడ్డి జాతి మరియు వెడల్పాటి ఆకుల్ని నివారించుకోవచ్చు. అయితే ఈ కలుపు మందులు పిచికారీ చేసేటప్పుడు మరి సుమారుగా నాలుగు గంటల గ్యాపు ఉండాలి. నాలుగు గంటలు వర్షం పడకుండా ఉన్నట్లయితే అది కలుపు పైన ఎక్కువ ప్రభావం చూపే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ సమయంలోనే పిచికారీ చేసుకోవాలి. కాబట్టి ఈ యొక్క ప్రస్తుత పరిస్థితులలో ఇట్లాంటి జాగ్రత్తలు తీసుకున్నట్లయితే పంట ఎక్కువగా మంచిగా పెరిగే అవకాశం ఉంటుంది.